Hello అండి, welcome back to Six of Wands. ఇది ఒక general collective and timeless tarot reading. Reading మీరు ఎవరికోసమైనా ఎప్పుడైనా చూడొచ్చు. అండ్ రీడింగ్ మీరు చూసే టైంకి మీకున్న సిచ్యువేషన్కి రీడింగ్ రెజొనేట్ అవుతుంది. రెజొనేట్ అయిన పాయింట్స్ మాత్రమే తీసుకోండి, రెజొనేట్ కాని పాయింట్స్ వదిలేయండి. రీడింగ్ మీరు ఎవరికోసమైతే చూస్తున్నారో వాళ్ళ పేరు త్రీ టు సెవెన్ టైమ్స్ మీ మనసులో తలుచుకొని అప్పుడు రీడింగ్ చూడండి. సో మీ పర్సన్ కరెంట్ ఎనర్జీస్, మీ current energies, full moon energies ఎలా ఉన్నాయి మీ ఇద్దరి పైన, అండ్ మీ రిలేషన్షిప్ పైన ఎలాంటి ఎఫెక్ట్ చూపిస్తుంది, ఇవన్నీ కూడా చూద్దాం. ఓకే, సో ఇక్కడ రీడింగ్ మీకు ఒకవేళ రెజొనేట్ అయితే తీసుకుని, రెజొనేట్ అవ్వకపోతే వదిలేయండి, పూర్తిగా స్కిప్ చేసేసేయండి వీడియోని. అండ్ పర్సనల్ రీడింగ్స్ కావాలనుకున్న వాళ్ళు నా వాట్సాప్ నంబర్ స్క్రీన్ పైన ఉంటుంది, ఆ నెంబర్కి కాల్ ఆర్ మెసేజ్ చేసి మీరు రీడింగ్స్ అండ్ అదర్ ప్రోడక్ట్స్ ఏమైనా బుక్ చేసుకోవచ్చు. ఓకే, సో మీ పర్సన్ కరెంట్ ఎనర్జీస్ మనకి opening card page of cups, queen of cups and three of wands. So me person current energies ఎలా ఉన్నాయి? పేజ్ ఆఫ్ కప్స్ అంటే ఒక న్యూ బిగినింగ్ అనేది స్టార్ట్ చేయాలి, మీ రిలేషన్ని నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్ళాలి అని చూస్తున్నారు ఇక్కడ. ఓకే, బట్ మీ పైన తనకు చాలా ఫీలింగ్స్ ఉన్నాయి, మీకు కూడా ఫీలింగ్స్ ఉన్నాయి మీ పర్సన్ పైన. ఇవి మ్యూచువల్ ఫీలింగ్స్ కనిపిస్తున్నాయి ఇక్కడ. అయినా కూడా ఇక్కడ మీ పర్సన్ తన ఫీలింగ్స్ని ఇంకా హైడ్ చేస్తున్నారు. Maybe in the recent past కూడా ఇదే చేశారు మీ పర్సన్. బట్ ఇప్పుడు మీ పర్సన్ మిమ్మల్ని చాలా మిస్ అవుతున్నారు. ఆ మిస్ అవుతున్న విషయం కూడా మీతో చెప్పటం లేదు, ఎందుకంటే ఈ పర్సన్ ఒక బ్రోకెన్ హార్టెడ్ పర్సన్. మీరు ఒక బ్రోకెన్ హార్టెడ్ పర్సన్తో డీల్ చేస్తున్నారు. సో ఈ పర్సన్కి యాక్చువల్గా యాక్చువల్గా రిలేషన్షిప్ పైనే నమ్మకం అనేది పోయింది. And in the recent past మీరు మేబీ కొన్ని హార్ష్ వర్డ్స్ are me communication me black చేసి ఉండొచ్చు ఇద్దరి మధ్య. సో అలా మీ పైన నమ్మకం పోయింది మీ పర్సన్కి. మీరు ఇప్పుడు కన్విన్స్ చేసి మాట్లాడినా మీ పర్సన్ కాంప్రమైజ్ అయినట్టుగానే ఉంటారు. కానీ మీరు ఇన్ the recent past మీకు ఏవైతే కొన్ని విషయాలు మీకు ఇష్టం లేవని చెప్పారో అవన్నీ ఇప్పుడు కూడా తన లైఫ్లో ఉన్నట్టుగా ప్రిటెండ్ చేస్తారనమాట. అంటే మళ్ళీ మీరు వాకవే చేస్తారా లేదా మీ పర్సన్ని కావాలనుకుని నిజంగా వస్తున్నారా మళ్ళీ తన లైఫ్లోకి అని మిమ్మల్ని టెస్ట్ చేస్తారు మీ పర్సన్. సో నెక్స్ట్ త్రీ డేస్లో ఈ పర్స్పెక్టివ్ మారిపోతుంది, మీ పర్సన్ కంప్లీట్గా చేంజ్ అవుతారు విదిన్ నెక్స్ట్ త్రీ డేస్. ఎలా అంటే మీ రిలేషన్ని నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్ళాలని ఉంది మీ పర్సన్కి, కానీ కొన్ని డౌట్స్, ఫియర్స్ కనిపిస్తున్నాయి అంతే. సో అవి క్లియర్ అయిపోయిన తర్వాత మీ పర్సన్కి కొంచెం లైట్ హార్టెడ్నెస్ వస్తుంది. సో అప్పుడు ఈ రిలేషన్ని నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్తారు. కానీ ఈ పర్సన్కి మీ పైన స్ట్రాంగ్ ప్యాషనేట్ ఎనర్జీ కనిపిస్తుంది, లస్ట్ఫుల్ ఫీలింగ్స్ కనబడుతున్నాయి. సో అది ఏమనుకుంటున్నారు ప్రజెంట్ అంటే, తను అట్లీస్ట్ ఒక రోజైనా మీతో హ్యాపీగా స్పెండ్ చేయగలిగితే, ఆర్ కొంచెం టైం అయినా హ్యాపీగా స్పెండ్ చేయగలిగితే, ఆ టైంని ఆ టైం నుంచి తను ఒక న్యూ బిగినింగ్ అనేది స్టార్ట్ చేద్దాం అని చూస్తున్నారు. న్యూ బిగినింగ్ అనేది ఉండాలి అంటే మీరిద్దరూ ఫస్ట్ రీయూనియన్ అవ్వాలి అనేది మీ పర్సన్ ఒపీనియన్. అంటే మీరు ఇలా ఆన్లైనే ఉంచేస్తారా, లేదా ఆఫ్లైన్ ఉన్నా కూడా ఓన్లీ మాటలతో సరిపెట్టేస్తారా ఈ రిలేషన్ని? నిజంగా మీ పర్సన్ని యాక్సెప్ట్ చేస్తారా as your life partner or just ఫ్లర్టింగా? ఇదంతా కూడా ఉంది డౌట్. సో అందుకే మిమ్మల్ని ఒకసారి ఫేస్ టు ఫేస్ కలిసిన తర్వాతే మీ పర్సన్ ఈ పేజ్ ఆఫ్ కప్స్ ఎనర్జీతో ఈ రిలేషన్ని స్టార్ట్ చేస్తారు. ఒక న్యూ బిగినింగ్ అనేది చూస్తారు మీరు, ఒక న్యూ పర్సన్ని చూస్తారు. ఓకే, మీ పర్సన్ కూడా మీ దగ్గర నుంచి ఏం ఎక్స్పెక్ట్ చేయట్లేదు, మీలాగనే సేమ్ మీ పర్సన్ దగ్గర నుండి మీరు కూడా ఏది ఎక్స్పెక్ట్ చేయరు ఎప్పుడు. బట్ అయినా ఈ రిలేషన్షిప్కి చాలా ఆబ్స్టికల్స్ అనేవి వస్తూనే ఉన్నాయి ఫ్రమ్ the beginning. So ఎందుకు అలా జరుగుతుంది అని అంటే, ఇక్కడ ఇదంతా పాస్ట్ లైఫ్ కర్మ మీ పర్సన్ ఫేస్ చేస్తున్నారు. తను కొన్ని కార్మిక్ లెసన్స్ నేర్చుకోవాల్సి ఉంది. అది నేర్చుకున్న తర్వాతనే మీకు ఈ పర్సన్ అప్రోచ్ అవుతారు. ఓకే, ఆల్రెడీ తను ఏదో ఒక సిచ్యువేషన్ ద్వారా ఈ కార్మిక్ లెసన్స్ అనేవి నేర్చుకోవడం అండ్ తన లైఫ్లో వాల్యుబుల్ పీపుల్ ఎవరు అండ్ టాక్సిక్ పీపుల్ ఎవరు, ఇదంతా కూడా సార్ట్ అవుట్ చేసుకోగలిగారు because of that karmic lessons. అందుకే యూనివర్స్ ఇక్కడ అదంతా మీ పర్సన్ మీ నుంచి దూరంగా ఉంచింది ఎందుకు యూనివర్స్ అంటే, తనకి అదొక ట్రైనింగ్ పీరియడ్లా అనమాట. ఆ కార్మిక్ లెసన్స్ ద్వారా తను చాలా నేర్చుకున్నారు. సో మీరు ఇప్పుడు తన లైఫ్లో ఒక వాల్యుబుల్ పర్సన్, ఈ వాల్యుబుల్ పర్సన్ని ఎవరు వద్దనుకోరు. సో మీ పర్సన్కి అదొక ఫియర్ ఉంది. తను ఇంపల్సివ్గా ఏదన్నా మెసేజ్ చేసేసినా అది రాంగ్ అవుతుంది, మళ్ళీ మీ రిలేషన్షిప్ బ్రేకప్ అవుతుంది అని మీ పర్సన్ ఏం మాట్లాడినా బాగా ఆలోచించి మరీ మాట్లాడుతున్నారు మీతో. ఓకే, సో మీరు కూడా ఇంపల్సివ్గా ఏది డిసిషన్ తీసుకోకండి ఆర్ మీ పర్సన్కి రెస్పాండ్ అవ్వకండి. ఓకే, ఇదంతా కూడా మీది మీ విషెస్ అన్నీ కూడా చాలా వైజ్గా ఉంటాయి. కానీ అక్కడ మీ పర్సన్ రాంగ్ స్టెప్ వేస్తారు ఎప్పుడు. ఎందుకంటే ఇంపల్సివ్నెస్ అనేది మీ పర్సన్ వైపు చాలా ఉంటుంది. తొందరపడి నిర్ణయాలు తీసుకుంటూ ఉంటారు మీ పర్సన్. అండ్ మిమ్మల్ని ఇంకెవరితోనో కంపేర్ చేసి కూడా చూస్తున్నారు ఇక్కడ. Maybe some karmic attachments. Okay, and me me person మిమ్మల్ని ఒక వాల్యుబుల్ పర్సన్లో చూస్తున్నారు కాబట్టి అంత ఈజీగా మిమ్మల్ని let go చేయరు. ఈజీగానే కాదు, అసలు తన లైఫ్లో మిమ్మల్ని let go చేయాలన్న ఉద్దేశం మీ పర్సన్కి లేదు. మీలాంటి వాల్యుబుల్ పీపుల్ తన లైఫ్లో ఉండాలి. సో వాల్యుబుల్ పర్సనే తన లైఫ్ పార్ట్నర్గా రావాలి అని స్ట్రాంగ్ మేనిఫెస్టేషన్ కూడా చేస్తున్నారు ఇక్కడ మీ పర్సన్. అండ్ మీ విషయానికి వస్తే, మీ ఎనర్జీస్ చూస్తే మీరు ఇక్కడ కొంచెం హార్ష్గా కమ్యూనికేట్ చేశారు మీ పర్సన్తో ఇన్ the recent past. కానీ ఇప్పుడు రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు. ఎందుకంటే అవన్నీ సీరియస్గా తీసుకొని మీ పర్సన్ మీకు దూరంగా వెళ్ళిపోయారు. మీతో మీ పర్సన్ కాంటాక్ట్ చేసినా కూడా మీరు రెస్పాండ్ అవ్వలేదు. మిమ్మల్ని మిమ్మల్ని తన లైఫ్లోకి మళ్ళీ రమ్మని చాలా కన్విన్స్ కూడా చేశారు మీ పర్సన్. కానీ మీరు కొంచెం ఇష్టం లేనట్టుగా, అసలు మీ పర్సన్తో మీకు రిలేషన్ వద్దు అన్నట్టుగా బిహేవ్ చేశారు. సో ఇప్పుడు మీ పర్సన్కి మీ పైన ట్రస్ట్ ఇష్యూస్ అనేవి ఉన్నాయి, అందుకే. ఓకే, బట్ ఇప్పుడు మీవి ఎనర్జీస్ ఎలా ఉన్నాయి అండ్ ఈ full moon energies full moon energies ఎలా ఉన్నాయంటే, మీరు మీ పర్సన్ని ఇప్పుడే ఇమీడియట్గా మిమ్మల్ని కలవాలి, మీరిద్దరూ కలవాలి, రీయూనియన్ అవ్వాలి, మీరిద్దరూ మళ్ళీ ఎప్పుడు from the beginning or in the beginning me relationship బిగినింగ్లో మీ ఎంత హ్యాపీగా ఉండేవారో మీరు అలా మళ్ళీ ఉండాలి అని మీరు మళ్ళీ ఒక న్యూ బిగినింగ్ అనేది చూడాలి మీ రిలేషన్షిప్లో అనుకుంటున్నారు. ఓకే, సేమ్ పాయింట్ మీ పర్సన్ మైండ్లో కూడా ఉంది. మిమ్మల్ని చాలా మిస్ అవుతున్నారు ఇక్కడ మీ పర్సన్. మీ ఫొటోస్ ఎప్పుడూ చూసుకుంటూ ఉంటారు అండ్ మీ చాట్ చదువుకొని చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు మీ పర్సన్. అండ్ మీరు కూడా అంతే, మీ పర్సన్ పిక్స్ ఎక్కడన్నా చూస్తూ ఉంటారు ఎప్పుడు, మీరు షేర్ చేసుకున్న పిక్స్ కూడా చూస్తూ ఉంటారు. మీ మధ్య కమ్యూనికేషన్ ఉంది ఇక్కడ. అరౌండ్ వన్ మంత్ నుండి కమ్యూనికేషన్ కూడా ఉంది, but dry communication. And recently it started heavy communication.
బట్ ఆ కమ్యూనికేషన్ ఎలా ఉంది అని అంటే ఇద్దరు ఎఫెక్షనేట్గా మాట్లాడుకుంటున్నారంటే నో, మీ సైడ్ నుంచే ఎఫెక్షన్ కనబడుతుంది ఇంకా. కానీ మీ పర్సన్ మిమ్మల్ని ఎంత కావాలనుకున్నా మీతో ఎఫెక్షనేట్గా మాట్లాడట్లేదు. ఇక్కడ ఓన్లీ ఫిజికల్ అట్రాక్షన్ కనబడుతుంది మీ పర్సన్ వైపు నుండి మీకు. అంటే మీకు ఎలా అనిపిస్తుంది అంటే ఇప్పుడు ఏంటిది ఈ పర్సన్కి సీరియస్ రిలేషన్షిప్ వద్దా, జస్ట్ ఫర్ ఫన్ అన్నట్టు ఉంటున్నారా అని మీరు అనుకుంటున్నారు. కానీ అది కాదు. ఇక్కడ మీ పర్సన్ ఏమనుకుంటున్నారంటే మీతో ఫేస్ టు ఫేస్ మాట్లాడిన తర్వాత అండ్ మీతో కొంచెం టైం స్పెండ్ చేసిన తర్వాతనే ఈ స్టోరీని ఫర్దర్గా తీసుకెళ్తారు, అంటే నెక్స్ట్ స్టెప్ వేస్తారు ఈ కనెక్షన్లో. ఓకే, అది మీ పర్సన్ ఒపీనియన్. మీ పర్సన్కి ఏ నెగిటివ్ ఇంటెన్షన్ అనేది లేదు. ఓకే, ఇప్పుడే కాదు ఎప్పుడూ లేదు ఈ పర్సన్కి. కానీ బట్ అనుకోకుండా ఏదో లిమిట్స్ క్రాస్ చేశారు మీ పర్సన్. అది మీకు నచ్చక మీరు హార్ష్ వర్డ్స్ యూజ్ చేశారు. అది ఇక్కడ జరిగిన సిచ్యువేషన్. సో కొన్ని అన్హెల్దీ సిచ్యువేషన్స్, అన్హెల్దీ అటాచ్మెంట్స్ ఉన్నాయి మీ పర్సన్కి. సో ఆ అటాచ్మెంట్స్ అన్నీ ఇప్పుడు వద్దు అనుకుంటున్నారు. అండ్ మీతో తన ఫ్యూచర్ చూస్తున్నారు అండ్ ఎంగేజ్మెంట్ కూడా చేసుకోవాలి మిమ్మల్ని అనుకుంటున్నారు. అండ్ మ్యారేజ్ కూడా ఉంటుంది ఇన్ the future. So ఈ ప్రపోజల్ ఇదంతా కూడా రాబోతుంది చాలా ఫాస్ట్గా, చాలా ఫాస్ట్గా తను చేంజ్ అయిపోతారు. విదిన్ నెక్స్ట్ త్రీ డేస్ ఆ పర్స్పెక్టివ్ అనేది చేంజ్ అవుతుంది మీ మీద. ఇప్పుడు ప్రజెంట్ ఏదైతే అలా డ్రై కమ్యూనికేషన్లా ఉందో అదంతా చేంజ్ అయిపోతుంది. మీరే షాక్ అవుతారు, ఏంటి ఇలా మాట్లాడేస్తున్నారు. డే అండ్ నైట్ మాట్లాడుతూనే ఉంటారు మీ పర్సన్ మీతో. అంటే తనకు ఒక కమిటెడ్ రిలేషన్షిప్ కావాలి ఇప్పుడు. ఓకే, సో కొంతమంది ఇక్కడ ఈ రిలేషన్ వద్దు అనుకుని డ్రాప్ అయిపోదాం అని కూడా ఆలోచిస్తున్నారు. ఎందుకంటే లాంగ్ సెపరేషన్ తర్వాత మళ్ళీ మీరు మీట్ అయితే ఇక్కడ ఇంకా ట్రస్ట్ ఇష్యూస్ అనేవి ఉంటాయి. మీ పర్సన్ ఆల్రెడీ మిమ్మల్ని ఆల్రెడీ మూవ్ ఆన్ అయిపోయారేమో, అందుకే మీరంతా హార్ష్గా మాట్లాడారేమో మీ పర్సన్తో అనే డౌట్తో ఉన్నారు. సో అదే డౌట్తో మిమ్మల్ని night time spying and stalking చేస్తున్నారు. ఓకే, సోషల్ మీడియాలో మీరు పెట్టే పిక్స్ అన్నీ కూడా చూస్తూ ఉన్నారు నైట్ అంతా. అండ్ మీతో ఎప్పుడైతే కనెక్ట్ అవుతారో మీ పర్సన్ మీ పర్సన్ చాలా హ్యాపీగా ఉంటారు, కొంచెం ఎనర్జెటిక్గా ఫీల్ అవుతూ ఉంటారు. ఆ వాయిస్ అనేది వెంటనే కొంచెం ఫ్రీక్వెన్సీ పెరుగుతుంది అండ్ కొంచెం హై పిచ్లో మాట్లాడుతూ ఉంటారు. అదంతా ఏంటంటే తనకి హీలింగ్ అనేది జరుగుతుందని అర్థం. మెంటల్లీ డిప్రెషన్లో ఉండిపోయిన మీ పర్సన్ కొంచెం ఆ డిప్రెషన్ అంతా క్లియర్ అవుతుంది, ఆ డస్ట్ క్లియర్ డస్ట్ అంతా సెటిల్ అవుతుందని అర్థం. అంటే మీ ఇద్దరి మధ్య చాలా మిస్అండర్స్టాండింగ్స్ కూడా ఉన్నట్టు అర్థమవుతుంది ఇక్కడ. సో మీ పర్సన్ మిమ్మల్ని ఎందుకు అప్రోచ్ అవ్వలేదు ఫస్ట్ అంటే, అయ్యారు ఇన్ the recent past, కానీ మీరు మీరు రెస్పాండ్ అవ్వలేదు. సో మీ పర్సన్ ఏమనుకున్నారంటే, ఓకే మీరు మీకు ఇంకా కోపంగా ఉన్నారు, ఆ కోపం తగ్గిన తర్వాత మీరు మాట్లాడతారని వదిలేశారు. సో ఇప్పుడు మళ్ళీ మీరే కమ్యూనికేషన్ మీరే స్టార్ట్ చేశారు. ఓకే, ఇక్కడ మీకు మీ పర్సన్కి కావాల్సింది కూడా అదే, మీరే నెక్స్ట్ స్టెప్ వేస్తే బాగుంటుంది, రిలేషన్షిప్ స్ట్రాంగ్గా ఉంటుంది అనేది మీ పర్సన్ ఒపీనియన్. సో మీరు అదే చేశారు ఇక్కడ ఇప్పుడు. ఓకే, బట్ అక్కడ మీ పర్సన్ ఏంటంటే కొంచెం నెగిటివ్గా మాట్లాడడం అనేది జరుగుతుంది. నెగిటివ్గా అంటే ఏదో ఇంట్రెస్ట్ పోయినట్టుగా మాట్లాడతారు. అదంతా నిజంగా ఇంట్రెస్ట్ పోయి కాదు, ఈ పర్సన్ మిమ్మల్ని చాలా మిస్ అవుతున్నారు, కానీ ఇదంతా మిమ్మల్ని టెస్ట్ చేయడానికి అనమాట. అంటే ఇంట్రెస్ట్ లేనట్టుగా మాట్లాడితే ఓకే నీకు ఎలాగో ఇంట్రెస్ట్ లేదు, నాకు ఇంట్రెస్ట్ లేదని మీరు వెంటనే డ్రాప్ అయిపోతారా, లేదా మీ పర్సన్ని మీరు కన్విన్స్ చేసి మాట్లాడతారా, ఇలా టెస్ట్ చేస్తున్నారు మిమ్మల్ని. ఓకే, మీది ఒక డీప్ బాండింగ్, ఇది ఒక past life soulmate connection and ఒక ట్విన్ ఫ్లేమ్ కనెక్షన్ కొంతమందికి. ఓకే, సో అందుకే ఇద్దరికి కూడా కనెక్షన్ అనేది ఏదైతే ఉందో ఇద్దరికి, మీకు ఆల్రెడీ ఇద్దరు ఒకరికొకరు తెలుసు అన్నట్టుగా ఉంటారు. మీరు ఫస్ట్ టైం మీట్ అయినప్పుడే మీరు గమనించి ఉండొచ్చు, ఆల్రెడీ మీరిద్దరు ఒకరికొకరు తెలుసు అన్నట్టుగా ఉంటారు. కానీ మీకు మీరు అది కేర్ చేసి ఉండరు స్టార్టింగ్లో. కానీ మీ బాండింగ్ ఎప్పుడైతే డీప్ బాండింగ్గా చేంజ్ అవుతుంది, మిమ్మల్ని తన లైఫ్ పార్ట్నర్గా చేసుకోవాలని డిసైడ్ అయిన తర్వాత మీకు ఎప్పుడైతే కమిట్మెంట్ ఇవ్వడానికి రెడీ అవుతున్నారో మీ పర్సన్, సడన్లీ ఇంకొక పర్సన్ మీ పర్సన్ లైఫ్లోకి రావడం జరిగింది. సో మీ పర్సన్ అలా తన లిమిట్స్ని క్రాస్ చేశారు, అందుకే మీకు ఈ సెపరేషన్ అనేది వచ్చింది. ఓకే, సో మీ పర్సన్కి ఇది ఒక తన లైఫ్లో ఏదైనా ఒక మంచిది, ఒక పాజిటివ్ ఎనర్జీ తన లైఫ్లోకి రాబోతుంది, ఆర్ ఒక పాజిటివ్ పర్సన్ తన లైఫ్లోకి రాబోతున్నారు, ఆర్ పాజిటివ్ థింగ్ ఏదై థింగ్ ఏదైనా జరగబోతుంది తన లైఫ్లో అనుకున్నప్పుడు సరిగ్గా అదే టైంకి మీ పర్సన్ సాబోటేజ్ చేసేస్తారు మొత్తం దానంతా ఆ కనెక్షన్ అవనివ్వండి, అది ఏదైనా అవనివ్వండి, ఫస్ట్ అది డిస్టర్బ్ చేసేది ఎవరు అని అంటే మీ పర్సన్. ఎందుకు చేస్తారు అట్లా అంటే తనకి మైండ్ స్టెబిలిటీ అనేది కొంచెం తక్కువ ఉంది. అంటే ఒకసారి ఒకలా ఆలోచిస్తే ఇంకొకసారి ఇంకొకలా ఆలోచిస్తూ ఉంటారు. అలా మీ పర్సన్కి ఏది కరెక్ట్ ఏది రాంగ్ అనేది తెలియదు. కొంచెం చైల్డిష్ మెంటాలిటీ టైప్ మీ పర్సన్, ఇమ్మెచ్యూర్ పర్సన్. బట్ మీరు హైలీ మెచ్యూర్డ్ మెంటాలిటీయే కాదు, highly spiritual and highly knowledgeable person, ఒక హై ప్రీస్టిస్ ఎనర్జీ మీది. సో ఇక్కడ మీ పర్సన్ ఏమనుకుంటున్నారు ఇప్పుడు ప్రజెంట్ అంటే, మిమ్మల్ని ఎక్కడికైనా ట్రావెల్ ప్లాన్ చేసి మిమ్మల్ని మీతో కలిసి ఎక్కడికైనా ట్రావెల్ చేయాలనుకుంటున్నారు. అండ్ కొంచెం టైం స్పెండ్ చేయాలి మీతో అనుకుంటున్నారు. అండ్ తన లైఫ్ స్టైల్ కంప్లీట్గా చేంజ్ చేసేయాలనుకుంటున్నారు. అండ్ ఇంకొక పాయింట్ ఏంటంటే, తన లైఫ్లో ఎవరైతే తనకి అన్హ్యాపీ సిచ్యువేషన్స్ క్రియేట్ చేసే వాళ్ళు ఉన్నారో వాళ్ళందరినీ కూడా తన లైఫ్లో నుండి తీసేయాలని డిసైడ్ అవుతున్నారు. వాళ్ళందరికీ దూరంగా ఉండాలి, తను ఎప్పుడు హ్యాపీగా ఉండాలి అని ప్లాన్ చేసుకుంటున్నారు మీ పర్సన్. ఇది నిజంగా ఒక డ్రాస్టిక్ చేంజ్ మీ పర్సన్ లైఫ్లో. ఇలా ఎప్పుడు మీ పర్సన్ ఆలోచించలేదు in the recent past. From the beginning ఈ పర్సన్ అందరితో కనెక్ట్ అయి ఉండడానికే ట్రై చేసేవారు. కానీ కొంచెం ఓవర్ కాన్ఫిడెన్స్ మీ పర్సన్కి, అలా టాక్సిక్ పీపుల్తో కనెక్ట్ అయిపోయారు. ఆ టాక్సిక్ పీపుల్ మీ పర్సన్ లైఫ్నే టాక్సిక్ చేసేసారు. సో ఇప్పుడు మీ పర్సన్ రియలైజ్ అవుతున్నారు, తనకిచ్చిన రాంగ్ గైడెన్స్ తన లైఫ్ని మొత్తం సాబోటేజ్ చేసేసింది అన్న విషయం తనకి ఇప్పుడు లేట్గా తెలిసింది. సో ఇప్పటికన్నా టైం అయిపోలేదు, ఇప్పుడన్నా రియలైజ్ అయ్యి తన లైఫ్ని తను లైఫ్ చారియట్ని తన చేతిలోకి తీసుకున్నారు. ఓకే, ఆ రెయిన్స్ని తన చేతిలోకి తీసుకున్నారు. సో ఇప్పుడు చాలా ఫాస్ట్గా తన లైఫ్ని చేంజ్ చేసుకోబోతున్నారు. ఓకే, సో ఆ లైఫ్లో, తన న్యూ లైఫ్లో మీరు ఒక పార్ట్ అవ్వాలి, ఒక లైఫ్ పార్ట్నర్గా మీరు తన తన పక్కన ఎప్పుడూ ఉండాలి అనుకుంటున్నారు. ఓకే, సో అది మీ పర్సన్కి కావాల్సింది, తన ఒపీనియన్ అది. సో అందుకే మీ పర్సన్ మీతో ఎక్కువ టైం స్పెండ్ చేయాలి. మీకు ఇంకా తను చాలా చెప్పాల్సిన సీక్రెట్స్ అయితే ఉన్నాయి, అవన్నీ కూడా చెప్పాలి. కొన్ని విషయాలు మీకు ఇంకా ఏం చెప్పలేదు, అవన్నీ కూడా చెప్తారు. సో అసలు తను ఎందుకు ఆ లిమిట్స్ క్రాస్ చేయాల్సి వచ్చింది అది కూడా చెప్తారు. ఇన్ the recent past me person మీకు ఇవన్నీ చెప్పడానికి ట్రై చేశారు, కానీ మీరు తనకి ఛాన్స్ ఇవ్వలేదు. You blocked that person.
సో అలా రీయూనియన్ అనేది మీకు లేట్ అయింది. కానీ ఇప్పుడు within three to four days ఈ పర్సన్ కంప్లీట్గా చేంజ్ అవుతారు అండ్ ఒక న్యూ బిగినింగ్ చూస్తారు మీ రిలేషన్షిప్లో. ఇది ఒక జెన్యున్ రిలేషన్షిప్ అండి. మీరు మీ పర్సన్ని మళ్ళీ డౌట్ పడాల్సిన అవసరం అయితే లేదు according to this reading energies. Okay, so రాసుల విషయానికి వస్తే మేష, సింహ, ధనుష్ రాసులు, కర్కాటక, వృశ్చిక, మీన రాసులు కనిపిస్తున్నాయి. మిథున, తులా, కుంభ రాసులు కూడా కనిపిస్తున్నాయి. Okay, so significant number eight. And comment సెక్షన్లో మీరు triple five with triple four అని టైప్ చేసి పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. అండ్ లెవెన్ లెవెన్ పోర్టల్కి కావాల్సిన crystals or any remedies, readings, personal readings ఏం కావాలన్నా కూడా నా వాట్సాప్ నెంబర్ స్క్రీన్ పైన ఉంటుంది. ఆ నెంబర్కి కాల్ ఆర్ మెసేజ్ చేసి మీరు రీడింగ్స్ బుక్ చేసుకోండి. అండ్ ఫిఫ్త్ ఈరోజు ఫుల్ మూన్ డే. ఈరోజు మీ ఒకవేళ మీకు లెవెన్ లెవెన్ క్రిస్టల్స్ పోర్టల్కి కావాల్సిన క్రిస్టల్స్ కావాలనుకుంటే ఈరోజే లాస్ట్ బుకింగ్. మీకు ఆ రోజుకి అందాలనుకుంటే ఈరోజే లాస్ట్ డేట్. ఎప్పుడైనా పర్వాలేదు క్రిస్టల్స్ మాకు పర్వాలేదు ఎప్పుడైనా వేసుకుంటాం అనుకుంటే ఎప్పుడైనా బుక్ చేసుకోవచ్చు. కానీ పోర్టల్ రోజు వేసుకోవాలి క్రిస్టల్స్ అనుకున్న వాళ్ళు ఈరోజు బుక్ చేసుకోండి. రేపటి నుంచి బుక్ చేసే వాళ్ళకి లేట్గా అందుతాయి. ఓకే, సో ఆ పాయింట్ ఒకటి కొంచెం జాగ్రత్తగా వినండి. అండ్ వీడియోని తప్పకుండా లైక్ చేయండి అండ్ హై పాయింట్స్ కూడా ఇవ్వండి. అండ్ ఆ హై పాయింట్స్ జస్ట్ ఈ ఛానల్ని బూస్ట్ చేయడానికి పనికొస్తాయి. ఓకే, మీకేం ఛార్జెస్ పడవు. ఓకే, సో నెక్స్ట్ రీడింగ్లో మళ్ళీ కలుద్దాం. రీడింగ్ ఇంతటితో వదిలేస్తున్నానండి. అండ్ రీడింగ్ రీడింగ్ తప్పకుండా లైక్ చేయండి అండ్ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. Sending love.